ప్లే బాయ్ లా ఉంటాడు. Do what I say.
ఏంటి వాడు నచ్చాడా? నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు. యూస్లెస్ ఫెలో, రూపాయి లేదు వాడి దగ్గర. స్లమ్ డాగ్ వాడు. కనీసం క్రెడిట్ కార్డ్ లేనుడితో కాపురం ఎలా చేస్తావే? వాడినే వీడికి ఇస్తాను చూడు. ఇక్కడ చిత్రం లేదు, విన్నా నేనివ్వను.
మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా?
ఏ
ఉందా లేదా చెప్పు. చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
కారా? ఏ కార్?
ఏ పార్కింగ్ స్పేస్ ఉందా లేదా?
ఎక్కడో కారు పెట్టుకుందాం. ముందు తెచ్చారా బాబు?
ఏమైంది?
You know what? Your slumdog became a millionaire.
What?
నీకు car Yeah.
Are you serious? Wow!
Oh my God, Chitra, look at this car.
Wow!
Oh my God.
Aston Martin! Oh. Wow, Surya, this is amazing. It's so beautiful. Sudden గా ఇంత డబ్బు ఎలా వచ్చింది?
ప్రతి కుక్క ఒకరోజు మురుగుద్ది. ఈరోజు నేను మురిగాను.
Oh my God, Surya, I really can't believe this. ఇంత కాస్ట్లీ కార్లో నేను తిరుగుతానని లైఫ్ లో అనుకోలేదు. Thank you so much. I love you.
రెండు కోట్ల రూపాయలు కార్ గిఫ్ట్ ఇస్తే ఎవరితన్నా I love you చెప్పుద్ది.
Get lost. I don't want your car.
ఎందుకే అంత కోపం? అతను చెప్పింది నిజమేగా. ఇంత కాస్ట్లీ కార్ ఇస్తే ఎవరైనా I love you చెప్తారు. నాకు టూ వీలర్ ఇస్తేనే చెప్పేస్తాను.
నేను నిజంగానే నా మనసులోని ఫీలింగ్ చెప్పాను, ఈ కారు కోసం కాదు.
మరి ముందేందో చెప్పలేదు. కార్ ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం.
ఈ ప్రపంచం అంతా వేరు, నేను వేరు. నన్ను అందరితో కలిపి చూడకు.
సరే, సారీ సారీ చెప్తున్నాను కదా, సారీ సారీ.
సూర్య, ఇప్పుడు చెప్తున్నాను, I love you, but జీవితంలో ఈ కారు వాడను. వాడితే చెప్పు తీసుకుని కొట్టు.
అయితే ఈ కార్ నీకొద్దు, నాకు వద్దు.
వదిలే
వదిలే. నేను నీకంటే మండోణ్ణి.
Lovely car, so beautiful.
ఇదిగో కార్ లోపల పెట్టింది, నొక్కేసేలా ఉంది.
Just go to hell.
మీరు ఇద్దరు అలాగే కొట్టుకోండి, కార్ నేను వాడతాను.
సూర్య, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి.
అయిపో.
ఏందైపోయేది? అంత ఈజీ కాదు. అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే. అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది, స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది. ఇప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు. హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు.
నుంచుంటేనే కదా ఏది హ్యాట్రిక్. అదే నుంచోపోతే. నజీర్, ఏక్ స్ట్రాంగ్ దమ్కి దేదో.
నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి, భాయ్ చెప్పాడు.
భాయ్ కాన్?
సూర్య భాయ్.
ఓ కాన్? నేను ఇప్పటి వరకు ఆ పేరు వినలేదు.
జల్దీ సున్లోగే.
జాన్తే హో కిస్సే బాత్ కర్ రహే హో తుమ్? हाँ, इस शहर के మేయర్ సే.
కానీ బుల్లెట్ కి మేయర్ ఎవరో తెలీదు.
మీ సూర్యాభాయ్కి చెప్పు, నెక్స్ట్ మేయర్ ని కూడా నేనేనాని.
వినట్లేదు. లేపేనా?
చంపద్దు, కానీ వాడికి మనం చంపేగలం అని తెలియాలి.
నమస్తే సార్.
నమస్తే సార్.
సూర్య భాయ్ అంటే ఎవడో తెలియదు అన్నాడు కదూ, ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా వినపడుతుంది.
వాడి పేరేంటి?
సూర్యాభాయ్.
ఇంత పవర్లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గట్స్ ఉండాలి, లేదా బ్రెయిన్ అయినా ఉండాలి. ఏ ఎందుకు ఎడుతున్నావు?
आज मंगलवार है, इसलिए मैं बच गया सर। सिद्धि विनायक मंदिर जाकर आया हूँ, कल फिर वो।
Don't be foolish. నువ్వు నువ్వు మేయర్వి.
అది కాదు సార్, నీకు వాడి సంగతి తెలీదు.
అవునయ్యా తెలీదు. ఇప్పుడు ఏం చేస్తావు?
నేను ఎలక్షన్లో నిలబడను.
నువ్వు నిలబడకపోతే నేను నిన్ను చంపేస్తాను.
అలా కాదు సార్, వాడుండగా నేను పోటీ చేయను.
వాడు చేస్తే చేస్తావా?
ముందు వాడి చంపేయండి, టెన్షన్ తట్టుకోలేక చస్తున్నా.
రెండు రోజులు వాడు పోతాడు. ఢిల్లీ నుంచి మనుషుల్ని పంపిస్తున్నాను, వాళ్ళని కొంచెం గైడ్ చేయి.
సార్, మీరు చెప్పింది కరెక్టే సార్. వాడిని ఫాలో అయ్యాను. వాడు సూర్య కాదు, Surya Bhai. Is running a gang, very dangerous. వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయినే ట్రాప్ చేశాడు.
What?
Yes sir, she in love with him.
వాడు ఎక్కడ ఉంటాడు?
నమస్తే సార్.
నమస్తే sir.
What the hell is happening here? Huh?
మీరే కదా సార్ ఖాళీగా ఉండకుండా ఏదో పని చూసుకోమన్నారు. ఆఫీస్ ఓపెన్ చేశాను. Surya exports and imports.
Impressive, very impressive. ఎవరు ఎవరు వీళ్ళందరూ?
నా స్టాఫ్ సార్.
స్టాఫ్? వీళ్ళందరూ లాస్ట్ టైం ఎన్కౌంటర్లో మిస్ అయిన వాళ్ళు. ఎనీ కమీన్ కుత్తేగాళ్ళందరినీ పోగేసి ఏం చేస్తున్నావు ఇక్కడ? ఓ హైటెక్.
ముంబైలో ఉన్న పెద్ద పెద్దోళ్ల పేర్లు, ఫోన్ నంబర్లు, అడ్రస్లు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
బిజినెస్ సార్, వాళ్ళంతా మా కస్టమర్స్.
షటప్! నాటకాలు ఆడుకు, స్ట్రైట్ గా మాట్లాడు.
మీరు తట్టుకుంటానంటే స్ట్రైట్గా మాట్లాడతాను సార్. మీ దయ వల్ల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్. గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు. ముంబైలో బాయ్ అనేవాడిని లేకుండా చేసి పారేశారు సార్. ఇండియా దిక్కులేంది అయిపోయింది. ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు? ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు? కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్. మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది. అలాంటి మాఫియాని తొక్కేస్తారు సార్. ఏం చేసింది సార్ మాఫియా? మేమన్నా పబ్లిక్ని చంపేస్తున్నాం, రోడ్డు మీద పడి రేపులు చేస్తున్నాం? లేదే. ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున్న బడా బడా శాల్తీలతో ఆడుకుంటాం సార్. ఏం సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్? సార్ ఆకలేస్తుందంటే ఎవడు అన్నం పెట్టాడు సార్. అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కారిపోతుంది సార్. అరగంటలో కోటి రూపాయలు వస్తాయి. నేను వచ్చింది అందుకే సార్. ये मुंबई शहर को करवाने आया हूं. I believe in war, not in morality. Sir యుద్ధం చేతగా ఉన్నోడే ధర్మం గురించి మాట్లాడతాడు సార్. సార్ ఒక్కొక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే, అడిగితే తంతాను అంటే ఇమ్మోర్లా కాదా సార్? అదే ఒక గుర్రాన్ని వదిలి అది ఎంతవరకు వెళ్తే అంతా నాదే, ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్టే అశ్వమేధ యాగం సార్. దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం. ఇప్పుడు నేను చేసేది అదే సార్. మళ్ళీ ముంబై మాఫియాతో కలకలలాడుద్ది, గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్.
చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడేది.
మీరు నరకలేరు సార్. వంద రూల్స్ అడ్డొస్తే మీకు మీ కన్న కూతురు గుర్తొస్తుంది సార్. పాపం ఆ పిచ్చిది నాతో లవ్లో ఉంది. ముంబైలో నాకు మీరే మొగుడని తెలిసేదాన్ని పడేశాను సార్. నన్ను ఏం చేయకండి సార్, పాపం చిత్ర తట్టుకోలేదు, చచ్చిపోద్ది. రండి సార్.
నన్ను లోపలేయటానికి మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్. ఒకవేళ వేయటానికి ట్రై చేసినా ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి. నా వెనక ఎవరెవరు ఉన్నారో మీకు తెలియదు సార్. వాళ్ళందరికీ నేను కావాలి సార్. మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు. హలో, చిత్ర, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్. నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి. మళ్ళీ దయానాయకని దింపకండి sir. Thank you sir. Chitra, నువ్వెప్పుడు నీ ఫ్యామిలీ గురించి చెప్పలేదేంటి?
ఏముంది చెప్ప.